Hi friends, welcome back to my channel. చూడడానికి చూడడానికి నోరూరించే రొయ్యల పులుసు అండి ఫ్రాన్స్. నేనైతే తయారు చేసిన నా స్టైల్లో. కావాల్సిన పదార్థాలు: ఒక రెండు ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా తరుముకొని పెట్టుకోవాలి, పచ్చిమిరపకాయలు, ఒక టమాటో, తగినంత కొత్తిమీర, పుదీనా అండ్ కరివేపాకు అన్నీ అయితే నేనైతే మంచిగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. మనమైతే ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకొని ఒక అంటే కడాయి అయినా తీసుకోండి, నేనైతే సర్వ లాంటిది తీసుకున్నా ఫ్రెండ్స్. అదైతే నాలుగు పావుల నూనె అయితే పోసిన. నూనె అయితే బాగానే పడుతుంది. పావు అయితే నాకు చిన్నగా ఉన్నది. మీరు కూడా దానికి మా కేజీ అండి, కేజీ చేపలు మంచిగా అవి ఒలుసుకొని మంచిగా ఉప్పు పసుపు వేసి బాగా కడిగి రెండు మూడు సార్లు నీళ్ళు పోసి బాగా కడిగి పక్కకు పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. నేనైతే నాలుగు పావుల నూనెకు మంచిగా పోపు దినుసులు అయితే అన్నీ ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు అన్నీ అయితే వేసేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఇలా అన్నీ కోసి పెట్టేసుకున్నాం కదా, అయితే ఇందులోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం డిస్టర్బ్ ఉన్నది వాయిస్లో అయితే, రోడ్ మీద ఉంది కదా, అన్ని వెహికల్స్ పోతున్నాయి, ఏమనుకోకండి. చూడండి, నచ్చితే ఖచ్చితంగా నచ్చుతుంది మీకు అయితే. అన్నీ అయితే బాగా గోలియాలి. ఉల్లిగడ్డలు అన్నీ ప్రతి ఒక్కటి అయితే అన్నీ అన్నీ వేసేయండి. అన్నీ వేసి బాగా గోలు కొంచెం ఉప్పు వేయండి, ఉప్పు దబ్బున గోలిపోతాయి. గోలు అది మరాఠీ మొగ్గ అండ్ మసాలా దినుసులు కూడా పట్టా, లవంగాలు నాలుగు అవి రెండు అవి రెండు అయితే వేసుకున్నాను నేనైతే. ఇలా ఉంది లుక్ వచ్చేసి చాలా బాగుంది కదా, టేస్ట్ చూడ్డానికైతే సూపర్గా ఉంటుంది. పుదీ పుదీనా కొత్తిమీర అయితే మంచిగా కడుక్కొని వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే వేసుకున్నాను. కొంచెం తర్వాత లాస్ట్కి కూడా వేస్తా. కొంచెం వేసుకున్నాను. కొంచెం బాగా గోల గోలకపోయినానుకో కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుంటే దబ్బున మగ్గిపోతుంది. మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉన్నాక ఇలా వచ్చింది లుక్ అయితే చూడండి. మూత పెట్టుకున్నాక ఐదు నిమిషాలు ఇలా ఉంచుకోండి, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇట్లా వచ్చేసింది నాకైతే. మీరు నేను సండే స్పెషల్ ఫ్రెండ్స్, నేనైతే సండే స్పెషల్ రోజు పచ్చి రొయ్యలు ఇక్కడ సముద్రపు రొయ్యలతోటి నా కర్రీ వండుతున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నేనైతే ఇక కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా వేసుకోవాలి, టమాటా కూడా వేసుకోండి ఫ్రెండ్స్. కొందరు ప్యూర్గా పోసుకుంటారు, కొందరు నాకైతే రెండు టమాటాలు అయితే వేసుకున్నాను. పసుపు, కొంచెం అల్లము కచ్చపచ్చ దంచుకొని పెట్టుకోండి. ఎల్లిగ ఎల్లిగడ్డ అల్లం అయితే నేనైతే కచ్చపచ్చ దంచి పెట్టింది ఫ్రెష్ అండి. చిన్న రోట్లో నూరేసినా అంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. చా అదే రొయ్యలు అయితే ఇట్లా బాగా మూడు సార్లు కడుక్కొని పక్కకు పెట్టుకొని అందులోనైతే వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా టర్న్ చేసుకోండి. కలుపుకుంటే చిన్న చిన్న కలుపుకోండి, బోడా గంటతోటి కలపండి ఫ్రెండ్స్, అది కుళ్ళు కుళ్ళు కాకుండా ఉంటుంది. బాగా మంచిగా నూనె బాగా గోలి పైకి నూనె వచ్చేదాకా ఉంచుకొని మూడు స్పూన్ల కారం, ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసిన. అంటే నేను కారంలో ఉప్పు వేసి పట్టానండి, అందుకే అట్లా వేసుకున్నా. మీకైతే తగినంత వేసుకోండి కూరకు, ఇసం గిన్నె చేసుకోకండి ఫ్రెండ్స్. నాకైతే మూడు మూడు స్పూన్ల కారము, ఒక స్పూను ఉప్పు పడ్డది. ఇందులోనే కొంచెం మెంతిపిండి నేను డ్రై రోస్ట్ చేసి ఆ కచ్చా పచ్చదని చేసుకున్నాను. మెంతిపిండి మిస్సింగ్ అయింది తింటే నేను తీసుకున్నాను. ఓ చింతపులుసు నిమ్మకాయ అంత సైజు చింతపండు పిసికి బాగా పిసికేసుకున్నాను, అంత గుజ్జు తీసేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ పోస్తలేను. అంతే. టేస్ట్ చూసుకుంటే కారం మీద పడితే వేసుకోండి, అంతే. కూర అయితే సూపర్ టేస్ట్తో ఉన్నది. పది నిమిషాల తర్వాత ఉడికిపోయినాక ఆ మసాలా లైట్గా వేసుకొని దించేసేయడమే. లాస్ట్కు లాస్ట్ ఇంగ్రీడియంట్ నేనైతే అది అది మన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందరు చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ అయితే చేస్తలేరు. వీడియో అయితే సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేదు. బాగా రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో ఫ్లేమ్ చూసుకుంటూ ఉండండి. చిక్కబడాలి, బాగా చిక్కగా అయినాక లాస్ట్కి వేసిన కర్రీ వచ్చేసి ఇట్లా ఉంది. ఓకేనా, బాయ్. లైక్ ఇవ్వండి వీడియోను.